ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని అంటారు. అందులో ఇద్దరు ఎదురైతే ఆ ఊహే కొత్త కొత్తగా ఉంటుంది. సినిమాల విషయానికొస్తే అదో హిట్ ఫార్ములా. తెలుగులో దీనికి నాంది పలికిన చిత్రం ఇద్దరు మిత్రులు. ఆ సినిమా విడుదలై యాభై ఏళ్ళు అంటే Tollywood కు ద్విపాత్రాభినయం పరిచయమై ఐదు దశాబ్దాలు దాటిందన్నమాట.
అదృష్టం కూడా. ఏ చావాలందా? చావాలనే అనుకున్నాను, కానీ అదృష్టం కూడా లేకపోయింది. మీ కారు బ్రేకులు చలవ్వలు. క్షమించండి, వస్తాను.
వెండితెరపై కథానాయకుడు కనిపిస్తే చాలు అభిమానులు విజిల్స్తో ఆహ్వానిస్తారు. మరి ఒకేసారి ఇద్దరు కథానాయకులు ముందుకొస్తే ఇంకేముంది, వారికి రెండు సినిమాలు చూసిన అనుభూతి కలుగుతుంది. ఈ ఆలోచనకు తెలుగు తెరపై తొలి రూపం ఇద్దరు మిత్రులు.
మీలాంటి మిత్రుడు దొరకడం నిజంగా నా అదృష్టం. కంగ్రాచులేషన్.
వెండితెరపై ఒకేసారి ఇద్దరు ఏఎన్ఆర్లను చూసిన ప్రేక్షకుల అనుభూతి అద్భుతం.
మన ఇద్దరిలో ఎవరెవరో దేవుడు కూడా పోల్చుకోలేదు.
కేవలం ప్రేక్షకులే కాదు, మాయాబజార్, మిస్సమ్మ లాంటి కళాఖండాలను అందించిన నాగిరెడ్డి సైతం ఆశ్చర్యచకితులై దర్శకుడు ఆదుర్తి సుబ్బారావుని అభినందించారట.
అందుచేత స్థానాలు కొన్నాళ్ళు నా బాధ్యతలు నేను మోయగలనో లేదు, మోయలేని వాడిని నేను కాదు, మీరు. హలో విజయ్, ఏమిటి ఇలా ఊడిపడ్డారు? ఇంటి మీద బెంగ పెట్టుకున్నారా? బెంగ కాదు, పెద్ద చిక్కులు పడ్డాను అజయ్ బాబు. ఇన్కమ్ ట్యాక్స్ వాయిదాల మీద చెల్లించేందుకు పర్మిషన్ తెచ్చాను. సెక్యూరిటీ బాండ్ మీద సంతకం పెట్టాలి. నేను సంతకం పెడితే దానికే ఉంది. నేనే గుప్చిప్గా వెళ్ళి సంతకం చేసి వస్తాను. తప్పదు మరి.
తెలుగు తెరపై ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ అద్భుతం ఆవిష్కృతమైంది. Tollywood కు కొత్త ట్రెండ్ను పరిచయం చేసింది. అంతకుముందు ఒకటి రెండు సినిమాల్లో ఈ ప్రయోగం చేసినా కథానాయకుడి స్థాయిలో జరగడం ఇద్దరు మిత్రులతోనే ప్రథమం. సాధారణంగా ద్విపాత్రాభినయం అంటే అన్నదమ్ముల కథే గుర్తొస్తుంది. ఈ కథలో మాత్రం అలాంటి సంబంధం ఏమీ లేదు.
విజయ్ చదువుకున్నవాడు, సమర్థుడు, కష్టాలంటే తెలిసినవాడు. మన సమస్యలన్నీ పరిష్కరిస్తాడనే నమ్మకం నాకుంది.
విజయ్, అనవసరంగా నిన్నేవేవో అన్నాను నాయన, అవేవి మనసులో పెట్టుకోక.
దానికే ఉందండి. అజయ్ బాబు కోరిన ప్రకారం నా శాయశక్తులా ప్రయత్నిస్తాను.
నీ స్నేహితుడికి మేలు చేయి, నీకు మేలు జరుగుతుంది.
అత్తయ్య, నేను వెళ్ళొస్తాను.
మంచిది నాయన.
తాషేర్ ఘర్ అనే బెంగాలీ చిత్రం స్ఫూర్తితో ఈ సినిమా తెరకెక్కింది. అందులో కేవలం మూడు సన్నివేశాల్ని మాత్రమే తీసుకుని ఇద్దరు మిత్రుల కథ సిద్ధం చేశారు. ఆదుర్తి, కె విశ్వనాథ్, గోరశాస్త్రి, దుక్కిపాటి కలిసి ఈ కథను ఓ కొలిక్కి తెచ్చారు. నేడు కళా తపస్విగా ప్రేక్షకుల మనసుల్లో కొలువైన విశ్వనాథ్ ఈ సినిమాకు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా శ్రీరామని నామమెంతో రుచిరా. పాలు మీ గడల కన్నా పంచదార చిలకల కన్నా శ్రీరామని నామమెంతో రుచిరా.
శ్రీమంతుడైన అజయ్కు పేదవాడైన విజయ్ పరిచయమవుతాడు. ఒకరి కష్టాలు డబ్బు సంపాదన కోసమైతే మరొకరి కష్టాలు ఆస్తిని నిలబెట్టుకునేందుకు. చదువుకున్న విజయ్ తన సమస్యలు తీరుస్తాడని ధనవంతుడైన అజయ్ భావిస్తాడు. అందుకే తన స్థానంలో పంపిస్తాడు. ఇద్దరు నాగేశ్వరరావులు కనిపించే సందర్భంలో సెల్వరాజ్ కెమెరా పనితనం అద్భుతమనే చెప్పాలి. ANR ఇద్దరి షేక్ హ్యాండ్ సన్నివేశం అప్పట్లో బాగా పాపులర్.
మన స్థానాలు కొన్నాళ్ళు మార్చుకుందాం. నా బాధ్యతలు మీరు మోయగలరో లేదో. మోయలేని వాణ్ణి నేను కాదు, మీరు. పర్వాలేదు, కాయ కష్టం చేసి కలో గంజో తాగుతూ పేదవాళ్ళే హాయిగా కాలం గడుపుతారు. మా ధనిక జీవితం మీరు అనుభవించి చూడండి. కానీ మా ఇంట్లో బాధల్ని మీరు ఒక్కరోజు కూడా భరించలేక పరిగెత్తుకొస్తారు నా భయం. అలాంటి భయాలు లేకుండా ముందే షరతులు పెట్టుకుందాం. ఒక్క ఏడాది గడువు. ఈ లోపుగా మనం ఏమైనా సరే స్థలాలు మార్చుకోకూడదు. అలా అగ్రిమెంట్ రాసుకుందాం.
ఇందులో అక్కినేని సరసన రాజసులోచన, ఈవి సరోజల్ని తీసుకున్నారు. సరోజ స్థానంలో సావిత్రి నటించాల్సింది, కుదరలేదు. ఇద్దరు హీరోయిన్లని డాన్సర్లనే తీసుకోవడం అప్పట్లో పలు విమర్శలకు దారితీసింది. ఇక మేనేజర్ భానోజీగా గుమ్మడి నటన అద్భుతమనే చెప్పాలి. ఈ తరహా పాత్రల్ని ఆయన చేస్తారని ఊహించని సమయమది.
ఇప్పుడు జైల్లో ఉన్నది అసలు అజయ్ బాబు. ఇంతకాలం నువ్వు వంగి వంగి సలాములు చేస్తున్నది ఈ మోసగాడికి.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకండి, పదండి పోలీస్ స్టేషన్కి. వీడిని జైల్లో దోయించి మన బాబుని విడిపించుకొద్దాం.
ఎందుకు విడిపించడం? అజయ్ బాబు అక్కడే జైల్లోనే ఉంటాడు.
అదేమిటండి, కాబోయే అల్లుడు మరి?
కాబోయే అల్లుడు అజయ్ బాబు కాదు, ఇతను. చదువుకున్నవాడు, సమర్థుడు.
అయితే మాత్రం చూస్తూ చూస్తూ అమ్మాయి గారిని దమ్మిడి ఆస్తి లేని ఈ బికారు చేతుల్లో పెడతారా?
విజయ్ బికార్ ఎలా అవుతాడు? అమ్మాయి సరళ మనసారా ప్రేమించిన జమీందారు.
అన్నపూర్ణ పిక్చర్స్ నిర్మించిన ఈ సినిమాలో రేలంగి, పద్మనాభం, అల్లు రామలింగయ్య, రమణారెడ్డి, సూర్యకాంతం, జి వరలక్ష్మి లాంటి హేమాహేమీలు నటించారు. నాగేశ్వరరావు చెల్లెలి పాత్రతో ఊర్వశి శారద వెండితెరకు పరిచయమైంది కూడా ఇద్దరు మిత్రులతోనే. చక్కని అభినయాన్ని ప్రదర్శించి అగ్ర కథానాయికగా ఎదిగారు.
ఏ పరిస్థితుల్లో ఈ నేరం చేశాడో మీకు తెలియదు.
చెల్లెలు శీలాన్ని శంకించి లోకులు కాకుల్లాగా పొడుస్తుంటే చూడలేకపోయాడు. అపవాదు భరించలేక ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటుందోనని ఆరాట పడిపోయాడు. ఏదో విధంగా డబ్బు తెచ్చి అత్తింటికి పంపిస్తేనే గాని మా ఇంటి పరువు దక్కదని ఈ పొరపాటు పనిచేశాడు. అవునా జయ బాబు, ఈ పాపిష్టి చెల్లెల కోసం ఇంత ఘోరాన్ని కొడిగట్టాడు.
ఇద్దరు మిత్రులు విజయాల జాబితాలో కొన్ని సరిగమలు కూడా ఉన్నాయి.